ఏమిటంటే మన వాళ్ళైతేనే మనం సహ సహాయం చేయాలి, లేకపోతే ఎందుకు, అవసరం లేదు, వదిలేయచ్చు అనుకుంటారు. కానీ మన వాళ్ళైతేనే సహాయం చేయాలా? మన వాళ్ళైతేనే మనుషులా, ఇతరులు కాదా? ఇది క్రైస్తవులు ఆలోచించే విధానం, క్రైస్తవ నైజం. అలా ఆలోచించకపోతే ఎక్కడో పాలస్తీనాలో ఉన్నటువంటి థామస్ వారు ఈ దేశానికి రావాల్సిన అవసరం ఏముంది? ఈ దేశంలో క్రైస్తవ్యం, క్రీస్తు యొక్క బోధనలు అందరూ గ్రహించాలి. ఆయన కరుణ, ఆయన ప్రేమను చవి చూడాలి. ఆయన ప్రేమతో క్రైస్తవులందరూ కూడా ఆయన ప్రేమ ప్రవాహంలో కొట్టుకుపోవాలి, తరించిపోవాలి అంటూ ఆయన భావించాడు. కాబట్టి ఎక్కడి నుండో వచ్చాడు, ఎక్కడి నుండో వచ్చాడు, వచ్చి మనందరికీ కూడా సహాయం చేశాడు. మనమందరం క్రైస్తవులం కావట కావటానికి, క్రీస్తు ప్రేమను ఆనందించటానికి ఆయన సహాయం చేశాడు. ఆయన ఎవరు? మనవాడా, మన ఊరివాడా, లేదా మన సమాజం వాడా? ఎప్పటికీ కాదు. మీరు గోదావరి ప్రాంతానికి వెళితే కొంతమంది అక్కడ తెలిసే ఉంటుంది, ఆ ప్రాంతంలో గోదావరి ప్రాంతంలో అక్కడ ధవళేశ్వరం అన్న దగ్గర ఒక పెద్ద ఆనకట్ట ఉంటుంది. ఆనకట్ట దగ్గర ఒక పెద్ద విగ్రహం ఉంటుంది. ఒక గుర్రం మీద ఒక వ్యక్తి కూర్చొని ఉంటాడు. ఒక విగ్రహం, అదే విగ్రహం అది. అతని పేరు సర్ ఆర్థర్ కాటన్. కాటన్ అన్నటువంటి ఈ వ్యక్తి ఆ విగ్రహం అది. ఆయనకు ఆ ధవళేశ్వరం ఆనకట్టకు సంబంధం ఏమిటి అని అంటే, పద్దెనిమిది వందల ప్రాంతంలో, పద్దెనిమిది వందలు అంటే ఆంగ్లేయులు మన దేశాన్ని పరిపాలించే కాలంలో ఈయన అక్కడికి ఇంజనీర్గా వెళ్ళారు. అక్కడ వెళ్ళినప్పుడు గోదావరి నీళ్ళంతా కూడా అలా అలా అడవిలోకి వెళ్ళిపోతూ ఎలాంటి కట్టడి లేకుండా అన్నీ ఊరికే వృధా అయిపోతూ ఉండేవి. గోదావరి నీళ్ళంతా అలా అయిపోతూ ఉండేవి. ఇంకొక ప్రక్క ప్రజలు కరువు చేత బాధపడుతూ చనిపోతూ ఉండేవాళ్ళు. వృద్ధులు, పిల్లలు, స్త్రీలు అన్నం లేక క్షామము, కరువుతో చనిపోతూ ఉండేవాళ్ళు. అప్పుడు ఆయన ఏం చేశాడంటే ఒక ఉత్తరం రాశాడు. మద్రాస్ మద్రాసు వారికి ఉత్తరం రాస్తూ, ఇదిగో ఇక్కడ ఈ కరువు ఉంది, ప్రజలు ఆకలితో అలమటించిపోతున్నారు, అయితే ఈ గోదావరి నది మీద ఒక మంచి ఆనకట్ట కడితే ఈ నీళ్లను మళ్లించి వృధాగా ఉన్నటువంటి ఈ భూములన్నీ కూడా సేద్యం చేయవచ్చు, పొలాలు పండించవచ్చు అంటూ ఉత్తరం రాశాడు. రాస్తే అక్కడే ఆంగ్లేయులు ఏమన్నారు? ఈయన ఆంగ్లేయుడే, వాళ్ళు ఏమన్నారు? నోరు మూసుకొని నీ పని నువ్వు చూసుకొని వచ్చేసేయి అన్నారు.
కానీ సర్ ఆర్థర్ కాటన్ వదిలిపెట్టలేదు. ఆయన మళ్ళీ రాశాడు. మళ్ళీ రాస్తూ, ఇక్కడి ప్రజలు ఆకలితో చనిపోతున్నారు, నేను చూడలేకపోతున్నాను, వృద్ధులు, స్త్రీలు, పిల్లలు ఆకలి ఆకలితో చనిపోతున్నారు, నీళ్లు ఒక పక్క వృధా అయిపోతున్నాయి, కాబట్టి దయచేసి నాకు పర్మిషన్ ఇవ్వండి నేను ఆనకట్ట కట్టడానికి అని వ్రాస్తూ చివరిలో ఒక వాక్యం రాశాడు. ఏమని అంటే, ఒక మంచి క్రైస్తవుడు ఇతరుల అవసరాలను పట్టించుకుంటాడు అని అన్నాడు. A good Christian a good a good Christian responds to the needs of others. అతను పట్టించుకుంటాడు అంటూ రాస్తూ అతను సంతకం చేసి పంపించాడు. అప్పుడు వాళ్ళందరూ కూడా ఆంగ్లేయులు ఆయనకు పర్మిషన్ ఇచ్చారు, మీరు కట్టండి ఆనకట్ట అని. అప్పుడు ఆయన ధవళేశ్వరం దగ్గర ఆనకట్ట కట్టాడు. అది కట్టిన తర్వాత నీళ్ళన్నీ, వృధాగా పోతున్న నీళ్ళన్నీ కూడా కొన్ని వేల లక్షల ఎకరాలకు మళ్లించబడింది. అలా మళ్లించబడినప్పుడు అక్కడంతా కూడా సస్యశ్యామలంగా పంటలు పండాయి, వరి పండింది. మీరు వెళితే ఇప్పుడు చూస్తే ఇట్లా కనుచూపు మేరకు మీ కళ్ళు ఎంతవరకు చూడగలవో అంతవరకు పచ్చగా పొలాలు కనపడతాయి. ఇది వరకు అలా ఉండేది కాదు. అదంతా అడవి, అన్ని చెట్లు, ముళ్ళ చెట్లు, డొంకలు ఈ విధంగా ఉండేవి. ఇప్పుడు ఎక్కడ చూసినా వరి పొలాలు, వరి పొలాలు. అందువల్ల అక్కడి ప్రజలందరూ కూడా సర్ ఆర్థర్ కాటన్ను ఒక దేవుడిలాగా భావిస్తారు, దేవుడు పంపినటువంటి ఒక వ్యక్తిలాగా భావిస్తారు. ఇప్పటికీ కూడా వృద్ధుల దగ్గరికి వెళ్ళి, కొంచెం వయసు అయినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆర్థర్ కాటన్ అంటే ఎవరండి అని మీరు అడగండి, వాళ్ళ వాళ్ళు ఏమంటారో తెలుసా? తెల్లని అన్నం ఇలా చేతిలో తీసుకొని ఇలా చూపిస్తూ, ఇదిగో మన సంఘం వాడా, మనవాడా, ఏం పట్టిందంటే ఆయనకు ఏమి పట్టింది అంటే క్రైస్తవ చైతన్యం పట్టింది, క్రీస్తు చెప్పిన బోధనలు పట్టాయి. అందుకే ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ ఒక ఆనకట్ట కట్టి కొన్ని కోట్ల మంది ప్రజలకు ఆహారం పంచిపెట్టగలిగాడు. ఆ చైతన్యం ఎక్కడి నుంచి వచ్చింది? క్రీస్తు ప్రభు బోధన నుండి వచ్చింది, ప్రభు చెప్పినటువంటి మాటల నుండి వచ్చింది. అందుకే ఒక వాక్యము అంత గొప్పగా పనిచేసింది. ఇది క్రైస్తవ చైతన్యం అంటే. కాబట్టి మూడవది, అవసరమున్న వాడికి వారికి సహాయం చేయాలి. వారు ఎవరైనా సరే అవసరత అన్నటువంటిది ఒక లక్షణం, ఒక క్వాలిఫికేషన్. కాబట్టి అతనికి సహాయం చేయాలి అంటూ మనకు ఈ మంచి సమయాన్ని కథ బోధిస్తూ ఉన్నది.